హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొన్ని విషయాలు అయితే మీకు చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకంటే నా మనసు అనేది అస్సలు బాగోలేదు ఫ్రెండ్స్. ఏ విషయమైనా మీతోనే షేర్ చేసుకుంటాను కాబట్టి ఏది దాచిపెట్టుకోకుండా మీతో అన్ని విషయాలు చెప్పాలన్నదే నా ఉద్దేశం అండి. ఎందుకంటే హ్యాపీగా ఉన్న వీడియోలు షేర్ చేసుకుంటూ బాధ వచ్చినప్పుడు ఇంకా అది వీడియో రూపంలో మీకు చెప్పకుండా ఉంటే నా బాధ అనేది మీకు ఎలా తెలుస్తుందండి? అందుకని నేనైతే ప్రతి విషయాన్ని బాధ అయినా సంతోషమైనా ఏదైనా మీతో నా యూట్యూబ్ ఫ్యామిలీకి అయితే నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, అసలు ఈ వీడియోలో అయితే, ఈ వీడియోలో కాదండి, ఈ రోజు అయితే నేను పొద్దున్న అసలు లేవలేకపోయాను. నా బిడ్డ చూడండి, పొద్దున్నే చీకటితోనే లేచింది. దానికి అసలు ఎంత నా కూతురు గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. అన్నిట్లో ఉందండి, అన్ని పనులలో ఉంది, వంటలో ఉంది, ఇంట్లో పనులలో ఉంది, స్కూల్కి వెళ్తుంది. స్కూల్ డేస్ అండి, స్కూల్ డేస్ పిల్లలకి కనీసం టీ పెట్టడం కూడా కొంతమందికి రాదనమాట ఈ ఏజ్లో. కానీ నా కూతురు అన్నం కూరలు వండిద్ది, ఇంట్లో పనులు అన్నీ చేసిద్ది, ఒక అమ్మలాగా హెల్ప్ అయిద్దండి. నాకు అమ్మ లేనందుకు దేవుడు భర్తని బిడ్డని మంచిగా ఇచ్చాడు. కానీ శిక్ష అనుభవించాలి కదా ఏదో ఒక విధంగా. అది కొడుకు రూపంలో అనుభవించని చెప్పి కొడుకును కూడా ఇలా చేశాడండి. ఒక్క నా కొడుకు మంచిగా ఉన్నట్లయితే నాకు అసలు ఎలాంటి బాధ అనేది ఉండేది కాదు. కానీ చిన్నప్పటి నుంచే శిక్ష వేశాడు అనుకుంటే ఇప్పుడు నా కొడుకు పుట్టిన తర్వాత అంతకంటే పెద్ద శిక్ష అనేది నాకు వేశాడండి. నా చిన్నతనంలోనే కష్టాలు అనేది చాలా అనుభవించాను ఫ్రెండ్స్. మీ ముందుకు వచ్చి నేను ఏం చెప్పట్లేదు, కానీ ముందు ముందు వీడియోల్లో అయితే మీకు నేను చెప్తానండి. ఎందుకంటే చెప్పుకోకపోతే ఏది తెలియదు ఫ్రెండ్స్. దానికేంది ఇప్పుడు రీల్స్ 4 రీల్స్ పోస్ట్ చేయంగానే దానికేంది బాగానే ఉంది కదా అని చెప్పి అనుకుంటారు. కానీ కడుపులో బాధ అనేది అలానే ఉండిద్ది. అది కూడా తెలియని వ్యక్తులు అంటున్నారంటే అదొక అర్థం అండి. కానీ నా గురించి అంత తెలిసిన వాళ్ళే నన్ను అంటున్నారంటే ఇంకా నాకు మనసుకి ఎంత బాధ అనిపించిద్ది మీరే చెప్పండి ఫ్రెండ్స్. యూట్యూబ్ ఫ్యామిలీ ఇప్పుడు 10 నెలల నుంచి నేను యూట్యూబ్ అనేది చేస్తున్నానండి. మీకు ఈ 10 నెలల నుంచే పరిచయం అనమాట. అందులోనూ ఒక 5 నెలల నుంచి చాలా మీతో ఫ్రెండ్షిప్ అయిపోయానండి. 5 నెలల ముందు దాకా నా వీడియోలు ఏవి సరిగా వైరల్ కాలేదు కాబట్టి చాలా మటుకి నేను తెలియలేదనమాట. కానీ నన్ను చిన్నతనం నుంచి చూసిన వాళ్ళే ఈరోజు నాకు ఎగ్నెస్ట్గా ఉంటున్నారంటే అది నేను తట్టుకోలేకపోతున్నాను ఫ్రెండ్స్. దాని కారణంగానే నేనైతే ఈరోజు పొద్దున్నే లేవలేకపోయానండి. నైట్ కూడా తొందరగా నేను పడుకోలేదు. బ్లౌజులు అనేవి 2 ఉంటే అవి కుట్టేశానండి. ఈ లోపు మా ఆయనే వంట పని అయితే చేశాడు. జాకెట్లోళ్ళు బాగా ఒత్తిడి పెడుతున్నారండి, ఆన్లైన్ ఆర్డర్స్ అలాగే ఇక్కడ మా ఇంటి దగ్గర ఇచ్చేవాళ్ళు. మునుపటి మీద ఇప్పుడు బట్టలు అనేవి ఎక్కువైపోయినాయి ఫ్రెండ్స్ కుట్టడానికి. చాలా చాలా బట్టలు అయితే వచ్చున్నాయండి. ఆ బెడ్రూమ్లో సెల్ఫ్ల నిండా అవే ఉంటున్నాయి. ఫ్రెండ్స్, నిజంగా ఒక పక్క గిరాకు వస్తుందని సంతోషపడాలా, యూట్యూబ్లో సక్సెస్ వస్తుందని సంతోషపడాలా, ఈ జనాల పిచ్చి మాటలకు బాధపడాలా, నాకేం అర్థం కావట్లేదండి. అన్నిట్లోనూ తెలియని వాళ్ళంటే లైట్ తీసుకోవచ్చు, తెలిసిన వాళ్ళే కావాల్సుకొని అంటా ఉంటే అసలు నాకు ఏం చేయాలో తెలియని పరిస్థితి. యూట్యూబ్ చేయటంలో తప్పే ఉంది మీరు చెప్పండి ఫ్రెండ్స్, నాకైతే తెలియట్లేదండి. యూట్యూబ్ అంటే మన లైఫ్ స్టైలు, మనకి ఎందులో అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉందో అదే చూపిస్తామండి. కొంతమంది ఫ్యామిలీ వ్లాగ్స్ చూపిస్తారు. నాకు టైలరింగ్ వచ్చు కాబట్టి, అందులో నేను పర్ఫెక్ట్ కాబట్టి మీకు నేను టైలరింగ్ అనేది నాలాగా ఇంకో 10 మంది ఆడపిల్లలు అనేది నేర్చుకోవాలి అనే ఉద్దేశంతో టైలరింగ్ వీడియోలు చేస్తున్నాను. అందరికీ టైలరింగ్ వీడియోలు నచ్చవు కాబట్టి కొంతమంది టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు టైలరింగ్ ఇష్టపడతారండి, కొంతమంది నాలాగా ఫ్యామిలీ వ్లాగ్స్ చూడటానికి ఇష్టపడతారు. అందుకని రెండు విధాలుగా నేను వీడియోలు అనేది చేయాలని చెప్పేసి ఇటు టైలరింగ్ వీడియోలు, అటు వ్లాగ్స్ కావచ్చు, అలాగే అప్పుడప్పుడు రీల్స్, పిల్లల సరదా కోసం రీల్స్ కావచ్చు, అన్నిట్లోనూ ఉండాలండి. యూట్యూబ్ అంటే ప్రతి ఒక్కటి మనము ఎంటర్టైన్ చేస్తేనే మనకి జనాలు అనేది మనల్ని ఆదరిస్తారు. కానీ తెలియని వ్యక్తులు అంటే ఏం కాదండి, తెలిసిన వాళ్ళు చిన్నప్పటి నుంచి, అందులోనూ చిన్నప్పటి నుంచి నన్ను స్వతహాగా చూసిన వాళ్ళు, నేను పడ్డ బాధలు కష్టాలు చూసిన వాళ్ళు ఈరోజు ఎలా మాట్లాడాలంటే చిన్నప్పటి నుంచి అది కష్టాలు అనుభవించే పెరిగింది. సరిగా దగ్గరకు తీసేవాళ్ళు లేక, ఒక పూట అన్నం పెట్టేవాళ్ళు లేక, ఒక గుడ్డ ముక్క కొనిచ్చేవాళ్ళు లేక, నిజంగా ఫ్రెండ్స్ బట్టలు కూడా నాకు సరైన బట్టలు ఉండేవి కాదండి. ఈరోజు మీ దగ్గర దాచిపెట్టుకుంటే నాకు వచ్చేది ఏమీ లేదు. నా జీవితం ఎలా అనుభవించాను అనేది మీకు చెప్తేనే మీకు అర్థమైద్దండి. మా అమ్మ చచ్చిపోయిన తర్వాత మా అమ్మమ్మ తాత తీసుకెళ్ళి సాకారు, కడుపులోకి అన్నం పెట్టారండి. బట్టలు సంవత్సరానికి ఒకటే జత కొత్త బట్టలు అనేవి ఉండేవి. అందులోనూ మా పెద్దమ్మ కొనిచ్చేదండి. రీసెంట్గా వీడియోల్లో ఊరికి వెళ్ళినప్పుడు షార్ట్స్ పోస్ట్ చేశాను కదా, మా పెద్దమ్మ పసుపు కలర్ చీర కట్టుకొని ఉండిద్దండి. ఆ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి, మా పుట్టింటికి వెళ్ళాను ఫ్రెండ్స్ అని పెట్టాను కదా, అది మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అండి. ఆమె దగ్గరకు తీసింది ఫ్రెండ్స్, దగ్గరకు తీసి మంచి చెడ్డ చూసిందండి. అమ్మమ్మ తాత చాకారు పండగలకి. నేను పెద్దమ్మ వాళ్ళ ఇంటికి పోవటం, లేదంటే మా పెద్దమ్మ మా ఊరు వచ్చినప్పుడు, మా ఊరికి మా పెద్దమ్మ వాళ్ళ ఊరికి 30 కిలోమీటర్లు దూరం ఉంటుందండి. పెద్దమ్మ వచ్చినప్పుడు ఏ ఒకటి తినే కొనుక్కొచ్చేదండి. మా పెద్దమ్మ వస్తుందంటే ఎక్కడ లేని సంబరం అనమాట, సంతోషం, ఏ ఒకటి కొనుక్కొచ్చిద్ది తింటాము అని. అలాగే సంక్రాంతి ముందు అయితే ఖచ్చితంగా వచ్చిద్దండి. వచ్చి లంగా జాకెట్, పట్టు లంగా జాకెట్ బిట్లు ఉండేవి ఆ రోజుల్లో, అవి అయితే పెద్దమ్మ కొనిచ్చేది, మా అమ్మమ్మ కుట్టిచ్చేది.
అదే డ్రెస్సు మళ్ళా సంవత్సరం తిరిగి వచ్చిన దాకా అదే డ్రెస్సు. ఇంక ఈ మధ్యలో స్కూల్లో యూనిఫామ్స్ ఇస్తారు కదా, ఆ యూనిఫామ్స్. అలాగే మా పెద్దమ్మోళ్ళ అన్న కూతురు ఇప్పుడైతే డాక్టర్ అయిందండి ఆ అక్క. అక్క బట్టలు తీసేసినవి ఉంటాయి కదా, తీసేసినవి అని ఎందుకు అనాలండి, ఇంకా ఆ అక్క బట్టలు తీసుకొచ్చేదనమాట. అవే వేసుకుంటా ఉండేదాన్ని. అంతకు మించి నన్ను ఎవరు దగ్గరకు తీసిన వాళ్ళు లేరు, నన్ను ఎవరు ఒక పూట చూసిన వాళ్ళు లేరు. అమ్మ చనిపోయిన కాడి నుంచి శారీ ఫంక్షన్కి కావచ్చు, పెళ్ళికి కావచ్చు, ఇద్దరు పిల్లలు పుట్టారండి. ఈ రోజుకి కూడా ఎవరు కానీ రామ్మా ఒక పూట మా ఇంట్లో ఉందువు, ఈ పూట మా ఇంట్లో అన్నం తినేందువు రామ్మా అని చెప్పి పిలిచిన వాళ్ళు లేరు. కానీ ఎవరికన్నా నేను రుణపడి ఉన్నాను అంటే అది మా ఆయన వాళ్ళ అమ్మకి, నన్ను దగ్గరకు తీసిన మా పెద్దమ్మకండి. 2 కాన్పులు చేసిందండి మా పెద్దమ్మ. 2 కాన్పులు అంటే ఇద్దరు పిల్లలకి నాకు ఆపరేషన్లు అయినాయి ఫ్రెండ్స్, నార్మల్ డెలివరీ కాలేదు. 2 ఆపరేషన్లు. ఇప్పుడు ఆపరేషన్లు అంటే మనకి ఒక 5 రోజులన్నా హాస్పిటల్లో ఉంచుతారు కదండి. 5 రోజులైనా చేసేవాళ్ళు కావాలి కదా. ఇప్పుడు ఆపరేషన్ అంటే స్వతహాగా లెగిసి మన పనులు మనం చేసుకోలేం. ఒక మనిషి అనేది దగ్గరుండి చూడాలి. అలాంటప్పుడు ఆమె కూడా నన్ను చూడకపోతే నా పరిస్థితి ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, మీకే అర్థమైద్ది. తల్లి లేని నాకు తల్లి అయ్యి 2 కాన్పులు చేసిందండి. ఫస్ట్ హారికకేమో 3 నెలలు వాళ్ళ ఇంట్లోనే ఉంచుకొని పత్తిం కూరలు అవన్నీ వండి పెట్టి చూసిందండి మా పెద్దమ్మ. తర్వాత సాయిని కన్నాక నెల రోజులు ఉంచుకొని ఆ తర్వాత మా ఆయన దగ్గర ఇడిచిపెట్టిందండి. కాకపోతే ఇక్కడ మా ఆయన్ని కూడా తల్లిలాగా భావించాలి. ఎందుకంటే భర్త స్థానంలో లేకుండా ఒక తల్లి స్థానంలో ఉండి పత్తిం కూరలు కావచ్చు. మళ్ళీ ఇందులో ఏమైందంటే సాయిని డెలివరీ అయిన తర్వాత 2 నెలలకి తాత చనిపోయాడండి. 2 నెలల 15 రోజులకే తాత చనిపోయాడు. ఇంకా అమ్మమ్మ ఏమో తాత చనిపోయిన దిగుల్లో అమ్మమ్మ ఇంకా నాకు చేసి పెట్టేవాళ్ళు లేరు. రెండో ఆపరేషన్కి ఇంకొంచెం మనకు కష్టం అయిద్దండి. కుట్లు మీద కుట్లు వేస్తారు. కొద్దిగా చలిగాలి, అక్టోబర్ నెల అంటే చలికాలం, బట్టలు పిండుకోవాలన్నా, అంట్లు తోమాలన్నా, ఏం చేయాలన్నా కష్టం అండి. అలాంటప్పుడు మా ఆయన నాకు సేవ చేసి పెట్టాడు. ఇలా చూసుకుంటే నేను ఎవరికన్నా రుణపడి ఉన్నానంటే మా అమ్మమ్మకి, మా పెద్దమ్మకి, మా ఆయనకేనండి. తర్వాత నేను గుండెల మీద చేసుకొని చెప్తున్నాను, మా ఆయనకి ఎంత చేసినా తక్కువేనండి. ఒక తల్లిలాగా ఆదరించాడు, ఒక భర్తలాగా కాదండి, ఒక తల్లిలాగా ఆదరించాడు. మా పెద్దమ్మ పండగ రానియండి ఏదైనా కానివ్వండి, ఈ రోజుకి కూడా ఆమె నాకు చీర పెట్టిద్దండి.
నా కూతురికి నేను చీర పెట్టుకుంటున్నానని చీర చీర పెట్టిద్ది. అంతకు మించి ఏం కావాలి? కానీ యూట్యూబ్ చేసుకుంటున్నానమ్మా అంటే, ఇందులో అన్నా మంచిగా సంపాదించుకో అమ్మా అని చెప్పి పంపించిందండి మా పెద్దమ్మ నాకు. మా పెదనాన్న నేను ఏ రోజు ఎదురెదురుగా మాట్లాడుకోము. కానీ ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉండిద్దండి. ఆయన కూడా అన్నాడు. ఏమని? యూట్యూబ్‌లో అన్నా మంచిగా సక్సెస్ అయ్యి 10 రూపాయలు ఇందులో అన్నా పిల్ల మిగిలిచ్చుకోవాలి, బాగుపడాలని చెప్పి మా పెదనాన్న కూడా అన్నాడండి. ఇంతకు మించి ఏం కావాలి? చుట్టాలంటే పీక తినేటట్టు ఉండకూడదండి. ఒకటే చెప్తున్నాను. అందిట్లోనే చిన్నప్పటి నుంచి నా కష్టాన్ని చూసిన వాళ్ళు ఈరోజు అర్థం పర్థం లేకుండా చేస్తున్నారంటే ఆ పాపం వాళ్ళకే తగిలిద్దండి. నేను పాపం తగిలిద్దని ఎందుకంటున్నానంటే, నేను ఉచితార్థంగా నేను ఎవరిని కూడా అనను. అన్నానంటే ఖచ్చితంగా తగులుతాయి. ఆ పాపం వాళ్ళకే తగిలిద్ది. ఎందుకంటే యూట్యూబ్ చేసుకుంటున్నానంటే బాగా చేస్తుంది, మనలో నుంచి కూడా ఒక అమ్మాయి ముందుకొచ్చి యూట్యూబ్ చేస్తుంది, మంచిగా జనాల్లో వైరల్ అవుతుంది అన్న ఉద్దేశంతో చూడాలి. కానీ నన్నే డౌన్ చేసి వాళ్ళే బాగా బతకాలి, నేను ఎప్పటికీ పైకి రాకూడదు అన్న ఉద్దేశంతో చేస్తూ ఉంటే వాళ్ళ పాపం వాళ్ళకే తగిలిద్దండి. ఇది నేనైతే ఎంతో బాధతో, కడుపు మంటతో, పుట్టెడు ఏడుపుతో చెబుతా ఉన్నాను. నేను ఎంత సీరియస్ అవుతున్నానంటే ఈరోజు దానికి అర్థం ఉందండి. నేను తొందరపడి ఒక మాట అనను, అనిపించుకోను. నేను అన్నప్పుడు నన్నెందుకు అనాలి అనే ఫీలింగ్ నాలో ఉండిద్దండి. ఇంకా అందుకని నేను ఎవరి జోలికి పోలా, నా జోలికి వస్తే నేను ఇడిచిపెట్టను. ఇక్కడ జరుగుతుంది అదే. ఆల్రెడీ యూట్యూబ్‌లో సక్సెస్ అయ్యాను, వీడియోలు మంచిగానే జనాల్లోకి వెళ్తున్నాయి, ఆదరిస్తున్నారు. యూట్యూబే ఒక ఫ్యామిలీ లాగా ఏర్పడిందండి ఈరోజు నాకు. కానీ అయిన వాళ్ళే శత్రువుల్లాగా మారుతున్నారు. ఏ రోజు మాకు కష్టం వచ్చిందని ఎవరు దగ్గరికి తీసిన వాళ్ళు లేరు. అలాంటప్పుడు మమ్మల్ని అనటానికి రైట్ కూడా లేదండి. నేనైతే ఈ విషయంలో వదిలేయాలనుకోవట్లేదు. ఎంత వటికైనా సరే నేను వెళ్తానండి. నేను ఇడిచిపెట్టను. ఎందుకంటే నేనేం లంగతనం దొంగతనం చేయట్లేదు. నేను మంచిగా వీడియోలో చేస్తున్నాను. ఈ రోజుల్లో లంగతనం దొంగతనం చేసే వాళ్ళే మంచిగా బతుకుతున్నారండి.
నాలాంటి దానికి రోజులు లేవు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.